Welcome to the Federal Andhra Pradesh. Bill Gates అమరావతిలో ఒక రోజంతా ఉన్నారు. ఏం చేశారు? ఎందుకు వచ్చారు? ఎందుకు పోయారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏదైనా ఓ చిన్న హామీ దక్కిందా? లేదు. ఆయన ఏదైనా అమరావతికి నేను చేస్తానని చెప్పాడా అంటే ఎక్కడ ఏ హామీ దక్కలేదు. కానీ Chandrababu Naidu ఆయనతో పాటు కంప్లీట్గా సచివాలయం అంతా చూపించాడు, ఆర్టీజీఎస్కు తీసుకెళ్ళాడు. ఆర్టీజీఎస్లో మే మా ప్రభుత్వము సాధిస్తున్న ప్రగతి చూడండి అని చెప్పేసేసి అన్ని వెబ్సైట్లు అవన్నీ కూడాను ఓపెన్ చేసి చూపించి, జీడిపి ఇలా ఉంది, లేకపోతే ఫలానా దాంట్లో ప్రగతి ఎలా ఉంది, ఫలానా దాంట్లో ప్రగతి ఎలా ఉంది, ఇదంతా చూపించాడు. దాంతో Bill Gates వావ్ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసేసి చప్పట్లు కొట్టాడు, చిటికలేశాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలంతా ఆలోచించేది, చర్చించుకునేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నట్టుండి బిల్గేట్స్ను ఎందుకు పిలిచాడు Chandrababu Naidu అంటే ఇంకా వేరేది ఏమీ కనపడటంలా, కేవలము అమరావతి గురించి ప్రచారం చేసుకోవడానికి మాత్రమే పిలిచాడు. Bill Gates రావడం వల్ల అందరూ అమరావతి వైపు ఒక్కసారి చూశారు. దేశ ప్రజలు కూడా చాలామంది Bill Gates ఆంధ్రప్రదేశ్లోని అమరావతికి పోయాడు, చూడండి అక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి అందరూ ఒకసారి వేలెత్తి చూపించారు. నిజానికి ఆయన వచ్చింది ఢిల్లీకి, ఎందుకంటే ఢిల్లీలో ఏఐ సమ్మిట్ జరుగుతుంది ఈరోజు. అందుకని చెప్పేసేసి ఒకరోజు ముందుగా నిన్న అంటే సోమవారం అమరావతికి Chandrababu Naidu ఆహ్వానం మేరకు వచ్చాడు. సరే, వచ్చిన Bill Gates అంటే ఎవరైనా ఏమనుకుంటారంటే ఓ పెద్ద కంప్యూటరు సంస్థకు, సాఫ్ట్వేర్ సంస్థకు అధిపతి, అట్లాగనే అమెరికాలో ముగ్గురు బిలియనీర్లలో ఆయన ఒకడు, పెద్ద సంపన్నవంతుడు, పైగా ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వగలిగిన సత్తా ఉన్నవాడు. మన అమరావతిలో కూడా ఖచ్చితంగా ఏదో ఒక సంస్థను పెట్టి లేదా ఆయన సాఫ్ట్వేర్ సంస్థనే డెవలప్ చేసి కార్యాలయాన్ని పెట్టి ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్ను వేరే ప్రాంతాలకు అందించడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఖచ్చితంగా ఈ మైక్రోసాఫ్ట్ సంస్థను అమరావతిలో నేను పెడతానని ప్రకటిస్తానని అందరూ అనుకున్నారు. కానీ అది జరగలేదు. సరే, ఆ తర్వాత అందరితో కూర్చొని వీళ్ళు చెప్పినవన్నీ విన్నారు. ప్రధానంగా ఏంటంటే ఆయన అధికారులతో మాట్లాడాడు.
ముఖ్యమంత్రి కుమారుడితో మాట్లాడాడు, ముఖ్యమంత్రితో మాట్లాడాడు, ఉప ముఖ్యమంత్రితో మాట్లాడాడు, మిగిలిన మంత్రులతో మా అందరి అభిప్రాయాలు తెలుసుకున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పి వివరించమని కోరాడు. కానీ ఆయన వైపు నుంచి మాత్రం ఒక్కటి కాకుంటే ఒక్కటి ఇది చేస్తానని మాత్రం చెప్పలేదు. Bill Gates ఫౌండేషన్ అనేది చాలా పెద్ద సంస్థ వాస్తవంగా, దాని నుంచి ఎంత సహాయం చేయాలన్నా చేయొచ్చు. కానీ ఆ సహాయం కూడా ఏమీ ప్రకటించలేదు. ఈ ఈ విషయం మీద మేధావుల అభిప్రాయం తీసుకుందామని చెప్పేసేసి ప్రొఫెసర్ అంటే ఆర్థికవేత్త ప్రొఫెసర్ కెఎస్ చలం గారికి ఫోన్ చేసి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, ఎందుకు వచ్చాడో తెలియదు, రావచ్చు అంటే ఒక పెద్ద పారిశ్రామికవేత్త కాబట్టి రావచ్చు, వచ్చాడు, Chandrababu Naidu పిలిపించాడు, అది ఎంతో చూపించాడు, పంపించాడు. అంతేకాని ఆయన వల్ల అమరావతి కొరిగింది ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ కొరిగింది ఏం లేదు. పైగా Bill Gates ఒక వ్యాపారవేత్త. ఎప్పుడైనా పాలకులు ఏదైనా లైసెన్స్ కావాలన్నా ఏం కావాలన్నా పాలకులను పిలిపించుకొని చెప్పించుకోవాలి. నిజానికి ఏ ట్రంప్నో అట్లాంటి వాళ్ళనో పిలిపించేసేసి అమరావతిలో కాసేపు కూర్చొని మాట్లాడితే ప్రపంచమంతా ఒకసారి ఇటు చూసేది. కానీ బిల్ గేట్స్ని పిలిపించి కూర్చొని మాట్లాడితే ఎవరు చూస్తారు, ఏం చూస్తారు? ఆయన చెప్పే వ్యాపారము టిప్స్ ఎవరికి కావాలి? ప్రభుత్వానికి కాదు కదా, వ్యక్తులకు కావాలి. వ్యక్తులకు కాదు కదా ఇక్కడ కావాల్సింది, ప్రభుత్వానికి కదా. కాబట్టి ఆయన ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వటానికి పనికిరాడు, వ్యాపారులకు మాత్రమే సూచనలు సలహాలు ఇవ్వటానికి పనికొస్తాడు. ప్లస్ ఆయన సంస్థ నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఎవరికి దాన ధర్మాలు చేసిన సందర్భం లేదు, అది నాకు కనిపించలేదని చెప్పేసి చలం గారు స్పష్టం చేశారు. అట్లాగనే ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఇటీవల కాలంలో ఆయన కొన్ని వివాదాలలో కూడా ఇరుక్కున్నాడు. సెక్స్కు సంబంధించిన అంశాలు కూడా బయటకు వచ్చినాయి. కుటుంబాన్ని, భార్యతో సంబంధాలు లేవు, కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంత గొప్ప వ్యక్తి ఆ విధంగా తయారయ్యాడు? ఒక్కసారి ఆలోచించాలి. అటువంటి వ్యక్తులు మనకు సలహాలు సూచనలు ఇవ్వడానికి అంత అవసరమా అన్నట్లుగా చలంగారి అభిప్రాయం ఉంది. అది అందులో కొంత వాస్తవం కొంతే ఉంది, పూర్తిగా కూడా వాస్తవము. ఆయన వ్యాపారవేత్త, వ్యాపారాల వరకే పరిమితం. కానీ పైగా వ్యాపారవేత్త మనకి ఇక్కడ ఏదైనా సాయం చేస్తాడు, ఏదో ఒకటి ఇస్తాడు సాయం అనుకుంటే అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ఆఫీసులో తిరగటము అంటే సచివాలయం అంతా తిరగటము, ఒక మీటింగ్లో కూర్చోవడము, ఆ మీటింగ్లో వాళ్ళు చెప్పింది అంటాము, Chandrababu Naidu గారిని ఆహా ఓహో చాలా గొప్ప వ్యక్తి, విజనరీ ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, అట్లాగనే ఇంతకు ముందు నుంచే భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తి అని చెప్పేసి పొగిడాడు.
చాలామంది ఏమనుకుంటున్నారంటే Chandrababu Naidu గారు నిజంగా బిల్ గేట్స్ను పిలిపించి పొగిడించుకోవడానికే పిలిపించారేమో అని చెప్పేసి ఒక ప్రచారం కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మొత్తం మీద తర్వాత ఆయన ఈ ఉండవల్లిలో ఒక అరటి తోటను చూడటానికి వచ్చాడు. ఏంటంటే అరటి తోటలో ఏం చూశారని చెప్పేసానంటే ఆ పైన డ్రోన్స్ నాలుగు తిప్పారు. ఆ డ్రోన్స్ ఏంటంటే మేము డ్రోన్స్ను ఉపయోగించి కావాల్సిన ఎరువులు, పురుగు మందులు ఇట్లాంటివన్నీ సప్లై చేసుకుంటామని చెప్పి చెప్పారు. నిజంగా బిల్ గేట్స్కు తెలియదా ఆ డ్రోన్స్ యూజ్ చేసేది, లేకపోతే అక్కడ వ్యవసాయం చేసేది తెలియదా? అతనికి లక్షా యాభై వేల ఎకరాల భూమి ఉంది. ఇంకా ఆలోచించండి ఒక్కసారి ప్రజలంతా కూడాను. అంత భూమి ఉన్నోడు వ్యవసాయం చేయటం ఇదంతా చేయటం తెలియదా? అందుకని ఒక్కసారి ఆలోచించండి. అంత కుబేరుడు ఇక్కడికి సరే Chandrababu Naidu గారి మీద గౌరవము లేకపోతే ఫ్రెండ్షిప్ పిలిచాడు వచ్చాడు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగానూ ఉపయోగపడలేదు. కేవలము అమరావతి అంటే అమరావతికి నిజానికి ఒక అమరావతి గుర్తింపు అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతి రాజధాని అనే గుర్తింపు కావాలని చెప్పేసి బిల్ పెట్టి మమ్మల్ని ఆదరించండి, రెండు వేల పద్నాలుగు విభజన చట్టం ప్రకారం మమ్మల్ని మాకు సాయం చేయండి అని చెప్పేసి అడిగినా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. కేవలము ఆ దాన్ని డైవర్ట్ చేయటానికి అదేం లేదు, ఖచ్చితంగా అన్ని సౌకర్యాలు అమరావతికి వస్తాయని చూపించడానికి బిల్ గేట్స్ను పిలిపించారనే ఒక ప్రచారం ఉంది. మొత్తం మీద ఏమైనా Bill Gates రావడం వల్ల అమరావతి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఒరిగింది ఏం లేదనేది అందరూ అనుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు, పెదవిరుస్తున్నారు.